హలో అందరికీ, welcome back to Vanshika Harivillu. ఈరోజు వచ్చేసి నేను munagakaya tomato చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా. చాలామంది పప్పుచారులో వేసుకుంటేనే చాలా బాగుంటుంది అని అనుకుంటారు, కానీ ఇలా టమాటా వేసి కూడా ఒకసారి చేసుకోండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఇక్కడ వచ్చేసి నేను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి ఇవన్నీ మంచిగా బాగా వేగేంత వరకు వేయించుకొని అందులోకి ముందుగా ఒక 2-3 టమాటాలను కట్ చేసి పెట్టుకున్నాను. ఆ కట్ చేసిన టమాటాలను కూడా అందులో వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అవన్నీ మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూను పసుపును కూడా వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఒక 2-3 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ముందుగా తీసుక పెట్టుకున్న మునగకాయలను కూడా అందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అదంతా మంచిగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకున్న తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పును, రుచికి సరిపడా కారపొడిని కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ అయ్యేటట్టు మంచిగా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా మంచిగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి కూరనంతా బాగా మగ్గించుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి
మూత తీసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అలానే స్టవ్ ఆన్ చేసి పెట్టి ఉంచాలి. లో ఫ్లేమ్లోనే కూరను చేసుకుంటే చాలా బాగుంటుంది, లేదంటే అడుగంటుతుంది. అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. అదంతా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు వదిలేసిన తర్వాత మళ్ళీ కొంచెం దింపే ముందు కొంచెం
లాస్ట్కి కొంచెం కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Vanshika Harivillu ఛానల్ని. Thank you for watching. మీరు కూడా ట్రై చేసి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you.